సార్, కొద్దిగా పైకి ఎక్కండి.
ఏ గని, నీ తలకాయ పెట్టు.
తీసుకున్నా.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్టేట్ ప్రెసిడెంట్ అయిపోయా, ఏమైనా మీరు కూడా ఎదగనీయకుండా అట్లనే కిందికి తొక్కేస్తున్నారు కావాలని.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటి రేషన్ పంపిణీ, రేషన్ షాపుల ద్వారా పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గిద్దలూరు మున్సిపల్ చైర్మన్ గారికి మరియు గిద్దలూరు మండల జెడ్పీటీసీ గారికి మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి మరియు ఈశ్వరయ్య గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిగతా గిద్దలూరు ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. ప్రభుత్వము రేషన్ పంపిణీ వ్యవస్థను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాంట్లో భాగంగా ఈ జూన్ 1వ తారీఖు నుంచి రేషన్ డీలర్ల ద్వారానే రేషన్ పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక పండగ వాతావరణంలో రేషన్ పంపిణీని ప్రారంభించడం జరుగుతుంది. మండలంలోని మొత్తం 153 రేషన్ డీలర్ల షాపుల ద్వారా పంపిణీ ప్రారంభించాము.
దీంట్లో భాగంగా అందరూ, ఇంతకుముందు ఎండియూల ద్వారా జరిగేది. అప్పుడైతే 2 డేస్, 3 డేస్ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఎండియూ ఒక్కొక్క ఏరియాకు పోయేవాళ్ళు. ఇప్పుడు రేషన్ షాపుల వద్దే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ షాపుల్లో రేషన్ డీలర్లు అందుబాటులో ఉంటారు. ప్రజలందరూ రేషన్ ఎప్పుడైనా వాళ్ళకు అనుగుణమైన టైంలో తీసుకోవచ్చు. మరియు ఎవరైతే రేషన్ తీసుకోవడానికి షాప్ దగ్గర రాని వాళ్ళు ఉంటారో, 65 ఏళ్ళ వయసు పడిన వాళ్ళు లేదా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్, వాళ్ళందరికీ కూడా రేషన్ షాప్ దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి మధ్యాహ్నం 12 నుంచి 4 గంటల వరకు రేషన్ డీలర్లు వాళ్ళ వాళ్ళ ప్లాన్ చేసుకొని వాళ్ళకు ఇంటికి చేర్చే ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ, ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.